అనకాపల్లి కూటమి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ కి మాడుగుల రహదారులు తెలుసా అని వైసీపీ ఎంపీ అభ్యర్థి బుడి ముత్యాల నాయుడు ప్రశ్నించారు. అభివృద్ధి అంటే ఏమిటో నా వెంట వస్తే చూపిస్తా. సీఎం రమేష్ కు డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు సవాల్.
చార్టర్డ్ ఫ్లైట్లో, పెద్ద పెద్ద విమానాల్లో, ఇతర దేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో తిరిగేటోడు నిన్న మాడుగుల నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి గురించి తను ఏబిఎన్ రాధాకృష్ణ గారితో ముఖాముఖి కార్యక్రమంలో కూడా నా గురించి కామెంట్, ఆ కామెంట్లకి ధీటుగానే సమాధానం చెప్తున్నాను. అసలు మాడుగుల నియోజకవర్గం అనేటువంటిది ఎక్కడుందో నీకేమైనా తెలుసా?
మైక్ కొద్ది కింద
నియోజకవర్గంలో ఎన్ని రహదారులు ఉన్నాయో తెలుసా? ఆ రహదారులు ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ కింద ఉన్నాయి, పిఆర్ డిపార్ట్మెంట్ కింద ఉన్నాయి అనేటువంటిది నీకు ఏమైనా ఆలోచన ఉంది?
కొద్దిగా దించరా.
ఒక్కసారంటే ఒకసారైనా పార్లమెంట్కి పోటీ చేస్తున్నావు, మాడుగుల నియోజకవర్గం రోడ్లు గుండా ఎప్పుడైనా నువ్వు ప్రయాణం చేస్తావా? ఈ మధ్యకాలంలో, గతంలో వచ్చి ఉండక్కర్లా, నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆర్ఎన్బి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ చెందినటువంటి ఏవైతే రోడ్లు ఉన్నాయో నియోజకవర్గం మొత్తం మీద కేవలం మూడు రోడ్లు తప్ప అవి పూర్తిగా శిథిలం కాల. మిగతా రోడ్లన్నీ కూడా ఆర్ఎన్బి డిపార్ట్మెంట్, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అన్ని రోడ్లని కూడా ఈ రెండేళ్లలోనే మరలా పటిష్టమైనటువంటి నాణ్యతను పాటిస్తూ తారు రోడ్లుగా వేయడం జరిగింది. సుమారుగా దాదాపుగా వంద రోడ్లు తారు రోడ్లుగా మార్పు చేశారు వివిధ గ్రాంట్ల నుంచి. నువ్వు కళ్ళు మూసుకొని ప్రవర్తిస్తా ఉంటే అభివృద్ధి, మాడుగుల అభివృద్ధి అనేటువంటి నీకు ఎలా కనిపిస్తుంది? ఈరోజు భారతదేశ చరిత్రలోనే మాడుగుల అభివృద్ధి లేకుండా వెనుకబడినటువంటి ప్రాంతంగా నువ్వు మాట్లాడుతున్నావు. స్వతంత్రం వచ్చిన తర్వాత
శేఖర్ కొద్ది పైకి చెప్పు. శేఖర్ కొద్ది పైకి.
ఈ మధ్యకాలం వరకు కూడా రహదారి సౌకర్యం లేనటువంటి గ్రామాలు తేరాపల్లి మండలం చింతలపూడి పంచాయతీ, నేరాలపూడి, బోడిగోరం అనేటువంటి రెండు శివారు గిరిజన ఆవాస ప్రాంతాలకి నడిచేటువంటి తోవ కూడా సక్రమంగా లేకపోతే నేను వెళ్ళి చూసిన తర్వాత కేవలం ఇరవై ఎనిమిది రోజుల్లో
ఒరే కదపరా. తీసు కాకపోతే.
ఇరవై ఎనిమిది రోజుల ముందు నడిచి వెళ్ళాను. ఇరవై ఎనిమిది రోజుల తర్వాత స్కార్పియో వేసుకొని ఆ నేరాలపూడి బోడుగారు వెళ్ళాను. ఆ ఊరు కూడా ఎక్కడ ఉందో నీకు తెలియదు. ఏ నాయకుడు కూడా ఇంతవరకు వెళ్ళలా. అటువంటి మారుమూల ప్రాంతానికి కూడా, ప్రతి గిరిజన ఆవాస ప్రాంతానికి కూడా ఈరోజు తారు రోడ్లుగా మార్పు చేశాం. నేను సిద్ధంగా ఉన్నాను, నువ్వేదో ఛాలెంజ్ చేశావు, ఏమక్కర్లా, ఇంకా విత్డ్రా టైం ఉంది, ఇంకా విత్డ్రా టైం అయిపోలా. రేపు వస్తే ఇద్దరం కలిసి మీ సాక్షిగా మీకు కూడా ప్రెస్ వెహికల్ పెడతాను. తనుండాలా, నేనుండాలా? మాడుగుల నియోజకవర్గం పెందుర్తి నియోజకవర్గం దాటిన తర్వాత కేకోటపాడు మండలం సూదివలస జంక్షన్ నుంచి ప్రారంభమవుతుంది. అక్కడనే స్టార్ట్ అవుతాము. అక్కడి నుంచి మాడుగుల మండలం దేవరాపల్లి, చీడికాడ, మాడుగుల మండలం ఉన్నటువంటి కొంగలపాక విలేజ్, చోడవరం నియోజకవర్గం రావుకోకం బోర్డర్, అక్కడ కనెక్ట్ అయ్యేటువంటి రోడ్ ఏదైతే ఉందో అక్కడ దాకా వెళ్దాము. నువ్వు ఎక్కడైనా అభివృద్ధి అనేటువంటిది మీరు చూచడం, మేము చూచడం, ఎందుకంటే మాకు మాకు నిర్ణయించుకునేది కాదు.
సతీష్ కలుపుతాను
అందులో మీరు నిజంగా అభివృద్ధి చెందలేదు, తాగడానికి మంచి లేవు.
కలుపుతామా?
నూట డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలని ఒక మాడుగుల నియోజకవర్గానికి జలజీవన్ మిషన్ కార్యక్రమంలో అన్ని గ్రామాల్లో సామర్థ్యం సరిపోకపోతే కొత్త ట్యాంకులు నిర్మాణం చేస్తాం.
శేఖర్ కొద్ది పైకి.
ప్రతి ఇంటికి కూడా ట్యాప్ కనెక్షన్స్ ఆల్రెడీ ఇచ్చాం. చాలా ఊర్లో నీళ్లు తాగుతున్నారు, వేరే దగ్గర పనులు జరుగుతున్నాయి, టెండర్ ప్రక్రియలు జరిగిపోయినాయి, అగ్రిమెంట్లు రాశారు, కొన్ని పూర్తయినాయి, కొన్ని రెండవ దశలో ఉన్నాయి, కొన్ని మూడవ దశలో ఉన్నాయి. చక్కటి సచివాలయాలు, ఆర్బీకే సెంటర్, హెల్త్ సెంటర్, ఇది అభివృద్ధి అంటే ఇది. ప్రతి గ్రామంలో కూడా ఐదేళ్ళ నేను పంచాయతీరాజ్ శాఖ మంత్రి చేసి ఐదేళ్ళు అని అంటున్నారు. ఆ విషయం కూడా తనకు పూర్తిగా పరిజ్ఞానం లేదు. రెండేళ్ళు మాత్రమే అయింది. నేను పంచాయతీరాజ్ శాఖ మంత్రికి బాధ్యతలు తీసుకొని రెండేళ్ళు మాత్రమే అయింది. రెండేళ్లలో ఎనలేనటువంటి అభివృద్ధి చేశాను. నేను డైరెక్ట్ గా మీ ద్వారా ఛాలెంజ్ చేస్తున్నాను. మీరు చూసిన తర్వాత మీరందరూ ఒక నిర్ణయానికి వచ్చి అభివృద్ధి జరగలేదు, మీరు అసలు ఒక రోడ్డు కూడా కనిపించట్లేదు మీరు వేసింది అనేటువంటిది తను నిరూపించగలిగితే మీ మీ సాక్షిగా నేను విత్డ్రా చేసుకుని ఇంటికి వెళ్ళిపోతాను. దానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? నేను వేసినటువంటి రోడ్ల మీద ప్రయాణం చేస్తాను. మీడియా సోదరులు ఉంటారు, నువ్వు ఉంటావు, నేనుంటాను.
మీకు తాబేదారులు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ మీ నాయకులు ఉంటారు. ఆ గ్రామాల పేర్లు కూడా మీకు చెప్తారు, నేను తిరగచ్చు. ఆ మండలం ఆ పేర్లు చెప్తారు మీకు. ఇప్పుడు ఎన్ని రోడ్లు వేసానో అన్ని రోడ్లు కూడా తిరగాలి. టైం ఎంత టైం పూర్తయినా సరే ఏ ఏ గ్రామాల్లో హెడ్ క్వార్టర్స్ పోదాము. నేను వేసిన సిమెంట్ రోడ్డు, నేను ఇచ్చినటువంటి డ్రైనేజెస్, నేను నేను కట్టించినటువంటి కమ్యూనిటీ హాల్స్. అభివృద్ధి అంటే ఇదే కదా అభివృద్ధి. తన విషయంలో ఏమనుకుంటున్నాడే, నాకు బ్యాంకులు మోసం చేసి దోపిడీలు చేసి వేల కోట్లు నా అకౌంట్లో ఉన్నాయి, బూడి ముత్యాల అతి సామాన్యుడు కనీసం మాట్లాడలేడు, తన అకౌంట్లో డబ్బులు లేవు, ఇది అభివృద్ధి కాదనుకుంటున్నాడు. నీకు అదే అభివృద్ధి అయితే ప్రతి గిరిజన ప్రాంతానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా ఆదేశాల మేరకు, వారి సూచనల మేరకు, వారి సహకారం మేరకు ఈ రోజు ఎనలేని అభివృద్ధి చేస్తాను. తను అంటున్నాడే, భారతదేశంలో మాడుగుల అభివృద్ధి జరగలేనటువంటి కాన్స్టిట్యున్సీ ఏదైనా ఉందంటే అది మాడుగులు అంటున్నాడు. నేను చెప్తా ఉన్నా, భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి జరిగింది ఏ నియోజకవర్గం అంటే అది మాడుగుల నియోజకవర్గం.
అంటే ఇప్పుడు సిద్ధం సభలో ఒక డిప్యూటీ.